ఈ 16 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ గళం వినిపిస్తూనే ఉంది. అండ్ కొన్ని నిర్ణయాల మీద రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు నిర్వహించారు. ఫర్ ఎగ్జాంపుల్, విద్యుత్ ఛార్జీలు పెంచడం మీదైనా, ఫీజు రింబర్స్మెంట్ మీదైనా, రైతుల సమస్యల మీదైనా, అండ్ నెక్స్ట్ యూరియా అండ్ ఎరువులు, ఈ మొత్తం మీద రైతుల కష్టాల మీద మరో కార్యక్రమాన్ని వాళ్ళు ప్లాన్ చేశారు. సో మొత్తం మీద వాళ్ళు కాసింత యాక్టివ్గానే కనిపిస్తూ ఉన్నారు. And at the same time medical కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలి అని తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, ఈ నిర్ణయం మీద వాళ్ళు ప్రత్యక్ష పోరాటానికి దిగాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. స్వయాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నిర్ణయాన్ని నిరసించుకుంటూ ఆ పోరాటంలో ఎక్కడో చోట భాగస్వాములు కావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇదేం ఆషామాషి నిర్ణయం కాదు, తరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒక మెడికల్ కాలేజీకి కనీసం కనీసం అన్నా నువ్వు యావరేజ్గా 150 సీట్లు వేసుకో. 10 మెడికల్ కాలేజీలు అంటే నువ్వు ఫస్ట్ సంవత్సరం వర్స్ట్ అన్న ఫస్ట్ రెండేళ్లలో 1500 సీట్ల పైన నష్టపోవడం ఒకటి. ఎన్ని లక్షల మంది ప్రభుత్వ వైద్యానికి దూరం అవుతారు. వీటన్నిటికి మించి ఏంటంటే ఒక్క మెడికల్ కాలేజ్ కనీసం ఒక 50-60 ఎకరాలు ఉండదు. 50-60 ఎకరాల్లో కాలేజీ కట్టి అంత స్థలాల మీద ప్రైవేట్ వారికి అంతకో ఇంతకో పూర్తిగా గుప్తాధిపత్యమే చేస్తారా? లీజు పేరిట ఏదో అంటారు, సంవత్సరానికి 1000, 5,000, లక్షలు ఏదో అంటారు. అది చాలా నామినల్గానే ఉంటుంది, మీరు చూడండి. ఇంకా తక్కువ ఉన్న ఆశ్చర్యం లేదు. మరి ఏంటి ఇదంతా? అంత వాళ్ళకు ఎవరికో ప్రభుత్వ పెద్దలకు కావాల్సిన వాళ్ళకు గుప్తాధిపత్యానికి చేస్తారా? గుత్తాధిపత్యానికి అటువంటి వాటిని నిరసించడం కాదు. అందుకే అన్నాను, ప్రత్యక్ష పోరాటానికి దిగాల్సిన అవసరం అయితే ఉంది. ప్రభుత్వం ఈ నిర్ణయం నుంచి ఖచ్చితంగా వెనక్కి పోవాలి. అయినా ఏంటో నాకు అర్థం కాదు. అంటే ప్రైవేట్ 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 వాళ్ళ చేతుల్లో పెట్టేసి కనీసం విద్యా వైద్యాన్ని కూడా ప్రభుత్వం నిర్వహించలేదా? కట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో కూడా ప్రభుత్వం నిర్వహించలేదా? కనీసం మెయింటైన్ చేయలేదా? ఆ మెయింటెనెన్స్ నిర్వహణ కూడా ప్రైవేట్ వాడికి ఇచ్చేయాలా? సో that ఎంతమందిని దూరం చేస్తూ ఉన్నారు అబ్బా క్వాలిటీ సర్వీసెస్కి, ప్రభుత్వ వైద్యానికి. ప్రైవేట్ వాడి చేతిలో పోతే ఆ రోగ పరీక్ష ఇంత డబ్బులు, వైద్యమా ఇంత, దానికే ఇంతే కదా. సగం సీట్లు వాళ్ళు అమ్ముకుంటారు కదా. ప్రభుత్వం పబ్లిక్ కన్నా సగము, ఇంకా సగానికి తక్కువ గవర్నమెంట్ మిగతా సగం సీట్లు అయితే వాళ్ళు కోట్ల కోట్లకు అమ్ముకుంటారు కదా. ఎందుకు ఇదంతా? కనీసం గత ప్రభుత్వం కట్టిన మెడికల్ కాలేజీలను ఈ ప్రభుత్వం నిర్వహించను కూడా నిర్వహించలేకపోవడం ఏంటి? ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఏంటి? ఇదేం రాజకీయపరమైనటువంటి అంశంగా దీన్ని అసలు చూడకూడదు. పాలకపక్ష అభిమానులు, పాలకపక్ష కార్యకర్తలు, పాలకపక్ష నాయకులు కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఏం మీరు ఈరోజు పాలకపక్షంలో ఉన్నారు, రేపు అందులోనే ఉంటారా?
ఏ పక్షంలో ఉంటే ఏంది? మీరు మీకు మద్దతు ఇచ్చే వాళ్ళు పేదోళ్ళు ఉండరా? వాళ్ళు చదువుకోరా? లేకుంటే వాళ్ళకి అవసరం రాదా? ఆరోగ్య సమస్యలు రావా? వాళ్ళు వైద్యం చేయించుకోరా? అందరికీ కదా ఇది, అందరి సమస్య, కామన్ సమస్య కదా. సో డెఫినెట్లీ వీళ్ళైతే ఈ నిర్ణయం నుంచి వెనక్కి పోవాల్సిందే. వైసీపీ ట్విట్టర్లలోనూ మీడియా సమావేశాలు కాదు, వాళ్ళు ప్రత్యక్ష పోరాటానికి, ఒక అంత పెద్ద రాజకీయ పార్టీ వాళ్ళు ప్రత్యక్ష పోరాటానికి దిగితే జనాల్లో కూడా చలనం వచ్చి వాళ్ళు గొంతు కలుపుతూనే, కానీ కలపకపోతే వాళ్ళ మెంటాలిటీ కింద తెలిసిపోతుంది కదా. ఒక రాజకీయ పార్టీగా దీని మీద ప్రత్యక్ష పోరాటం చేయాల్సిన బాధ్యత అయితే వైసీపీ మీద ఉంది.